Hi friends, welcome back Kamala kumari vlogs. ఈరోజు నేను ప్రిపేర్ చేసేది కోడిగుడ్లు ఎండు చేపల కర్రీ. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు ట్రై చేయండి. ముందుగా గుడ్లను ఉడకబెట్టి తొక్కలు తీసి పక్కన పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న గుడ్లను కూడా వేసి ఒక చిటికెడు పసుపు వేసి గుడ్లు లైట్ గోల్డెన్ కలర్లో వచ్చేదాకా వేగనివ్వాలండి. వేగిన గుడ్లను ఒక ప్లేట్లో తీసుకోవాలి. ముందుగా మనం ఎండు చేపలు కూడా వేడి నీటిలో కడిగి ఒక రెండు మూడు సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇదే ప్యాన్లో ఆ ఎండు చేపలను వేసి రెండు సైడ్లు తిప్పుకుంటూ గోల్డెన్ కలర్లో వచ్చేదాకా కూడా ఎండు చేపలను వేపుకొని అవి తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఒక నాలుగు నుంచి ఐదు పచ్చిమిరపకాయలు వేసి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇందులోనే కరివేపాకు, చిటికెడు పసుపు వేసి మరి కొంచెం సేపు ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన దాంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక నాలుగు టమాటాలు ఇందులో వేసుకోవాలండి. టమాటాలని ఒకసారి కలుపుకొని ఇందులోనే చిటికెడు సాల్ట్ కానీ కల్లుప్పు కానీ వేసుకోవాలి. సాల్ట్ కానీ కల్లుప్పు కానీ వేయడం వల్ల ముక్కలు బేగా మెత్తబడతాయి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకున్న టూ మినిట్స్ తర్వాత చూసారా ఎంత మెత్తగా అయిపోయాయో ముక్కలు ఈజీగా. ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మరొక్కసారి కలుపుకుందాం. చూసారు కదా, మొత్తం బాగా ఫ్రై అయింది కదా. ఇందులోనే ఇప్పుడు మనం సాల్ట్ వేసుకుందాం. ఫస్ట్ వేసిన దానికి చూసుకొని వేసుకోవాలి. ఇందులో ఒక రెండు టీ స్పూన్లు కారం కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న గుడ్లు ఎండు చేపలు కూడా వేసి మొత్తం ఒకసారి ఆ గుడ్లకి కారం అది పట్టేలాగా మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం వాటర్ పోసుకోవాలి. మనకి ఈగురు ఎంతలా కావాలనేది అంత దానికి తగ్గ వాటర్ పోసుకొని అందులో ఒక చింతపండు బొట్ట డైరెక్ట్గా వేసుకోవాలి. చింతపండు రసం తీసి వేయవసరం లేదు. వేసి ఒక ట్వంటీ మినిట్స్ స్లో ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మూత తీసి మనం వేసిన చింతపండును పక్కన పెట్టేసి తీసి ఇందులోనే వన్ స్పూన్ గరం మసాలా కూడా వేసి ఇంకొంచెం సేపు ఫ్రై అవనివ్వాలి. ఇందులో కొత్తిమీర వేసి టూ మినిట్స్ మూత పెట్టుకొని ఉడకనిస్తే లో ఫ్లేమ్లో అంతేనండి, రెడీ అయిపోతుందండి కోడిగుడ్లు ఎండు చేపల కర్రీ. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి కామెంట్ చేసేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Next video.